నిన్న టేస్టీ తేజ, ఈ రోజు పృథ్వీరాజ్ ఒకేసారిగా ఎలిమినేషన్ ట్విస్ట్ నాగమమ్మ షాకించారు. ఇక ఎలిమినేషన్ ట్విస్ట్లో విష్ణుప్రియ వర్సెస్ పృథ్వీరాజ్ అన్నట్లుగా అయితే టాస్క్ పెట్టడం జరిగింది. అలా Prithviraj "You are the eliminated, come on the stage" అనేసరికి విష్ణుప్రియ స్టన్ అయిపోయింది. అంత టఫెస్ట్ కంటెస్టెంట్ ఎలిమినేట్ అయిపోయి నేనుండడం ఏంటి అన్నట్లుగా రియాక్షన్ ఇచ్చింది. సార్, నేను వెళ్ళిపోతా సార్, తనని ఉంచేయండి అంటూ విష్ణు తనని తన సాక్రిఫైస్ చేస్తూ రావడం చూసి హౌస్ అంతా షాక్ అయింది. ఇంకా పృథ్వీరాజ్ స్టేజ్ పైకి అడుగు పెట్టిన తర్వాత అందరి కోసం మాట్లాడుతూ తను ఏవిని చూసి ఏడ్చేశాడు. అందులో ఎక్కువగా విష్ణుప్రియతో కనెక్షన్ పెంచుకున్న ఎమోషన్స్ కనిపించడంతో విష్ణు ఫైనలీ I'm done, నీతో తప్పించుకోవడం చాలా కష్టం, నీ మాయలో పడేస్తావు అంటూ పృథ్వీ చెప్పకనే చెప్పుకుంటూ వచ్చేస్తాడు. పృథ్వీరాజ్ స్టేజ్ పై నుండి ఆఖరికి బిగ్ బాస్ జర్నీ వరకు తనది ప్రతిదీ చూసుకుంటే తన మనసులో మాట చెప్తూ కనిపించేశాడు. అందరిలా లాగ్ చేయకుండా, తిప్పించుకోకుండా, విష్ణు నాకు నీ మీద ఎటువంటి ఒపీనియన్ లేదు, ఫ్రెండ్గా ఉండాలనుకుంటే ఉండు అంటూ విష్ణుప్రియకి క్లారిటీ ఇచ్చేశాడు.
సుత్తి తిరుగుడు మాటలు లేకుండా
అలానే నీ ఆట మీద మాత్రమే ఫోకస్ చేయి విష్ణు అంటూ కూడా పృథ్వీ ఒక మంత్రిగా ఎంతగానో సపోర్ట్ చేస్తూ కనిపించేశాడు. అయితే తను ఇక్కడి వరకు వచ్చాడు అంటే అది కారణం విష్ణు అని తన ఫ్యాన్స్ అంతా ఫీల్ అవుతూ ఉన్నారు. విష్ణుప్రియ వెంటాడుతూ వేటాడడం వల్ల ఈరోజు పృథ్వీ ఇక్కడి వరకు రావడానికి కారణమంటూ ఆఖరికి తన మదర్ పృథ్వీ మదర్ హౌస్ లోపలికి వచ్చినప్పుడు కూడా విష్ణుతో అంత ప్రేమగా ఉండడానికి కారణం కూడా అదే అంటూ కూడా తెలియజేసుకుంటూ వచ్చారు. ఏది ఏమైనా విష్ణు ఇప్పటి వరకు తన లవ్ యాంగిల్ని చూపిస్తూ అందరినీ ఆకట్టుకుంటూ వచ్చినప్పటికీ తన ఆటలో ఏమీ పెద్దగా కనిపించట్లేదని, అదంతటికి కారణం పృథ్వీనే అంటూ పృథ్వీ ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకున్న విష్ణు ఫ్యాన్స్ అందరికీ ఈ రోజు ఒక శుభవార్తని చెప్పుకోవచ్చు పృథ్వీ ఎలిమినేషన్ అనేది.
ఇక ఫైనలీ
పృథ్వీ విష్ణు అలానే నిఖిల్ పైన చాలా ఎమోషనల్ అవుతూ ఇక్కడున్న మూమెంట్స్ బయటకు వెళ్ళాక గ్యాదర్ చేసుకుందామన్నా ఖచ్చితంగా అవ్వదు, ఏది ఏమైనా మీతో ఉన్న ఈ మెమరీస్ని ఎప్పటికీ లైఫ్ లాంగ్ మర్చిపోలేను అంటూ ఇండైరెక్ట్గా విష్ణు పైన ఉన్న ఎమోషన్స్ని పృథ్వీరాజ్ బయటపెడుతూ కనిపించేశాడు.